ఏపీ పరిశ్రమల స్థాపనకు అనుకూలమైందని ఏపీ పరిశ్రమల శాఖ special chief secretary Karikal Valavan అన్నారు. మార్చి 3, 4 తేదీలలో జరిగే గ్లోబల్ ఇన్వెస్టర్స్ సదస్సు ఎంతో ఉపయోగపడుతుందని, దేశంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చేవారే కాకుండా విదేశాల నుంచి వచ్చిన వారు కూడా ఇక్కడ ఎంతో సౌకర్యంగా ప్రశాంతంగా జీవనం గడుపుతున్నారన్నారు. పెట్టుబడిదారులకు అనుకూలమైన సులభతర వాణిజ్య పారిశ్రామిక విధానం ఉంటే రాష్ట్ర ప్రగతికి దోహదపడుతుందని అంటున్న ఏపీ పరిశ్రమల శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ కరికల్ వలవన్తో మా విశాఖ ప్రతినిధి DP Naidu face to face.
మౌలిక వసతులు, మౌలిక వనరులను ఉపయోగించుకుంటూ రాష్ట్ర పురోభివృద్ధికి అయితే మాత్రం తోడ్పాటును అందించాలనే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ముఖ్యమైనటువంటి భావనతో అయితే మాత్రం విశాఖలో ఈ మార్చి 3, 4 తేదీల్లో ఏర్పాటు చేయనటువంటి ఇన్వెస్టర్స్ సదస్సు సంబంధించి, గ్లోబల్ ఇన్వెస్టర్స్ సదస్సు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏ విధంగా ఉండబోతున్న దానిపై మాత్రం మనం తెలుసుకునేందుకు అయితే మాత్రం special chief secretary for industries Karikal Valaven గారు మనతో పాటు ఉన్నారు. ఈయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ గ్లోబల్ సదస్సు ద్వారా లేదంటే ఏ విధమైనటువంటి వ్యాపార రంగాన్ని మనం ఆకట్టుకునే విధానం చూడవచ్చు మనం?
ఇప్పుడు గ్లోబల్ సదస్సులో మన విశాఖపట్నంలో నిర్వహిస్తున్నాము. గ్లోబల్ సదస్సులో మన దగ్గర ఉన్న వనరాలు, మన దగ్గర ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ, మన దగ్గర ఉన్న పరిస్థితి అంటే ఇండస్ట్రియల్ రిలేషన్షిప్. మనకి ఇప్పుడు ఇక్కడ చూస్తే లేబర్ కమిషనర్ కూడా ఉన్నాను. లేబర్ అండ్రస్టే లేదు. మిగతా చోట్ల చూస్తే లేబర్ అండ్రస్ట్ ఉండి చాలా ఇండస్ట్రీస్ మూతపడుతుంది. ఆ విధంగా లేకుండా మన లేబర్ గుడ్ ఇండస్ట్రియల్ రిలేషన్స్, అదేవిధంగా స్కిల్డ్ మ్యాన్ పవర్, మనకు large number of engineering colleges, large number of ITIs, large number of polytechnics, ఇదని మనకు ఉన్నది. సో కాబట్టి skilled man power readily available, industry relations peaceful, governance is good, infrastructure is good ఉన్నప్పుడు వాళ్ళకి ఏమి కావాలి? సో ఇది అన్నీ మనం వాళ్ళకి షోకేస్ చేస్తున్నప్పుడు మేజర్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. మేజర్ ఇన్వెస్ట్మెంట్ వచ్చినప్పుడు డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ వస్తుంది. Down stream industries MSME sector. So ఎంఎస్ఎంఈలో మనకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. మేజర్ ఇన్వెస్ట్మెంట్లో మనకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. సో ఉద్దేశం ఏంటి, ప్రభుత్వం అందరికీ సస్టైనబుల్ లైవ్లీహుడ్ ఇవ్వాలి. సస్టైనబుల్ లైవ్లీహుడ్ ఇవ్వాలంటే వాళ్ళకు ప్రొడక్టివ్ ఎంప్లాయ్మెంట్ దొరకాలి. ప్రొడక్టివ్ ఎంప్లాయ్మెంట్. సో ఆ ప్రొడక్టివ్ ఎంప్లాయ్మెంట్ దొరికినప్పుడు వాళ్ళకి సస్టైనబుల్ లైవ్లీహుడ్. ఈరోజు మనకు 9 ఫిషింగ్ హార్బర్ డెవలప్ చేస్తున్నామంటే మనకున్న 300 odd villages, fishermen village అందరం బెనిఫిట్ అవుతుంది. అక్కడ వాళ్ళకి సస్టైనబుల్ గ్రోత్ దొరుకుతుంది. ఏదో మనకు పోతారో వస్తారో కాకుండా వచ్చిన అంత క్యాచ్ అన్ని కూడా మనం ప్రాసెస్ చేసి వాళ్ళకి ఇప్పుడు తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి 10 రూపాయలు వస్తుంటే ఈరోజు 20 రూపాయలు వస్తుంది, అంటే డబుల్ అవుతుంది ఇన్కమ్. సో అలాగే డబుల్ ట్రిపుల్ కూడా అవుతుంది, ఎందుకంటే అది ప్రాసెసింగ్ పట్టి. So that way every one is benefited. So that is what our honourable CM's vision. ఆయన ఏంటంటే అందరికీ ఇంక్లూసివ్ గ్రోత్, అందరూ డెవలప్ కావాలి. ఏదో ఒక చోటు మాత్రం మనం డెవలప్ చేసి లేకుండా అందరం డెవలప్ కావాలి. అందుకని ఎంటైర్ కోస్ట్ లైన్ మనం ఇప్పుడు డెవలప్ చేస్తున్నాము. 10 ports, 9 fishing harbours మనం డెవలప్ చేస్తున్నామంటే entire coast line 1000 kilometre length of coast line develop అవుతుంది.
అడ్జాయినింగ్ ఇండస్ట్రీస్ డెవలప్ అవుతుంది. ఇండస్ట్రీ డెవలప్ అయినప్పుడు ఎకనామిక్ గ్రోత్ పెరుగుతుంది. That is what the intention. అందుకే ఇప్పుడు గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పెడితే అందరికి ఉపయోగపడుతుంది. ఇందులో మనం ఇక్కడ చేస్తున్న ఇండస్ట్రీస్కి ఉపయోగపడుతుంది, బిజినెస్కి ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది. That is intention.
Sir, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే కనుక ఈ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సదస్సు సంబంధించి ఇప్పటికే గత 3-4 నెలల నుంచి అయితే మాత్రం దీనిపై అయితే మాత్రం కసరత్తు అయితే చేస్తున్నారు. అయితే రేపు జరగనున్నటువంటి సదస్సు సంబంధించి ఎన్ని దేశాల నుంచి ఇప్పటి వరకు మనకి ఇన్విటేషన్స్ అందడం జరిగింది, లేదంటే రావడానికి ఇష్టపడుతున్నారు ఏంటనేది దీనిపై?
మనం ఒక 46 దేశానికి ఇన్విటేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు అందరం దీన్ని మాట్లాడుతున్నాము. అందుకే 31వ తారీఖు ఒక diplomat outreach program, diplomat meet round table పెడుతున్నాము ఢిల్లీలో. హానరబుల్ సీఎం గారు వస్తున్నారు. అదేవిధంగా ఆ రోజు ఈవినింగ్ నేషనల్ మీడియా విత్ ఇండస్ట్రీస్తోని ఒక కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ కూడా పెడుతున్నాము. ఇది ఏంటంటే ఆల్ దేశం ఉన్న వాళ్ళు they want to expand their business. ఒక రాష్ట్రం, ఒక దేశంలో ఉన్న వాళ్ళు ఎక్స్పాండ్ చేస్తున్నప్పుడు ఏషియాకు వచ్చినప్పుడు ఏది బెస్ట్ లొకేషన్ అంటే మనకి ఇండియా, ఇండియాలో ఏది బెస్ట్ అంటే ఆంధ్ర. ఆ విధంగా మనం షోకేస్ చేసి సో that major ఇన్వెస్ట్మెంట్కి రావడానికి అవకాశం ఉన్నది. తర్వాత ఇది బిగ్ మార్కెట్, ఇది మన సౌత్ ఇండియాలో big market, India is big market. ఈ మార్కెట్ వాళ్ళు ఉపయోగం చేసుకుంటారు ఆల్ గ్లోబల్ ఇండస్ట్రీ. సో వాళ్ళకు ఉపయోగపడుతుంది, మనకు ఉపయోగపడుతుంది, ఇక్కడ ఉన్న మన ప్రజలకు ఉపయోగపడుతుంది. That is intention.
అంటే అదేవిధంగా చూసుకున్నట్టయితే కేవలం ఇటు ఉత్తరాంధ్రనే కాకుండా రాయలసీమకు సంబంధించి వేరే ఏమైనా ప్రాజెక్టులు ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయో, దీనిపై ఇటువంటి ఏదైనా కసరత్తు ఏదైనా చేయడం జరిగిందండి?
ఇప్పుడు రాయలసీమలో నేను చెప్పాను కదా, 2 కారిడార్ పోతున్నది. ఇప్పుడు హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్, అలాగే చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్, రెండుమే రాయలసీమలో పోతున్నది. సో ఇక్కడ రాయలసీమలో ఇండస్ట్రియల్ నోడ్స్ డెవలప్ చేస్తున్నాము. ఇప్పుడు ఆ కారిడార్లో ఒక 3 నోడ్స్, ఇక్కడ ఒక 2 నోడ్స్, సో 5 నోడ్స్ ఈ 2 కారిడార్లో మనకు వస్తున్నది. రెండు కాదు ఆ నోడ్స్ అంటే పెద్ద ఇండస్ట్రియల్ అగ్లోమరేషన్. ఆ పెద్ద ఇండస్ట్రియల్ అగ్లోమరేషన్ ఏమవుతుందంటే వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మేజర్ ఇన్వెస్ట్మెంట్ రావడానికి అవకాశం ఉన్నది.
అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి వసతులన్నీ ఉపయోగించి ఓవరాల్గా వివిధ దేశాలను అయితే మాత్రం ఆకర్షించడం, అదేవిధంగా పెట్టుబడులను ఆకర్షించడంతో అయితే మాత్రం రాష్ట్ర పురోభివృద్ధికి సంబంధించి పరిశ్రమలను అయితే మాత్రం ఎక్కువగా తీసుకొచ్చి ఇక్కడ ఉన్న విద్యార్థులను, యువతకైతే మాత్రం భారీగా ఉద్యోగాలు అయితే కల్పించేందుకైతే మాత్రం సంసిద్ధంగా ఉన్నాయని మాత్రం తెలియజేయడం జరుగుతుంది. కెమెరామెన్ సుధాకర్తో DP Naidu, Prime9 News, Visakha.